Hi everyone, welcome to Apoorva Vantalu. ఈ వీడియో దసరా హాలిడేస్లో గుంటూరు నుంచి తమిళనాడు అలాగే అరుణాచలం ట్రిప్ వెళ్ళినప్పటి వీడియో అన్నమాట. కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను, సారీ ఫర్ that. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు చూసారంటే చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తుంది. అదేంటంటే అరుణాచలం అలాగే తిరుత్తని ఇంకా కంచి ఎలా వెళ్ళాలి, ఇంకా ఆ టెంపుల్స్ గురించి నాకు తెలిసిన వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ వీడియోలో చెప్తాను. మేము ఫస్ట్ డే ఈవినింగ్ ఫైవ్కి శబరి ఎక్స్ప్రెస్కి స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయితే నైట్ ట్వెల్వ్కి తిరుపతి వెళ్ళాం. తిరుపతి వెళ్ళిన తర్వాత అప్పుడు దసరా అవటం వల్ల చూడండి అంతా కూడా దీపకాంతులతో ఆహ్లాదకరమైన వాతావరణంతో వీధులన్నీ కూడా నిండి ఉన్నాయి. తిరుపతిలో ఆ రోజు రాత్రి ఉండటానికి ఆన్లైన్లో మాధవం రెస్ట్ హౌస్లో ముందుగానే మేము రూమ్స్ బుక్ చేసుకున్నాము. ఇంకా ఆ రోజు రెస్ట్ తీసుకొని తర్వాతి రోజు మేమందరం కూడా చక్కగా ఫ్రెష్ అప్ అయ్యి అమ్మవారికి అయ్యవారికి దండం పెట్టుకొని తిరుత్తని వెళ్ళటానికి మినీ బస్లో బయలుదేరాము. ఈ మినీ బస్ని తిరుత్తని, కంచి అలాగే అక్కడి నుంచి అరుణాచలం వెళ్ళటానికి ప్యాకేజ్ లాగా మాట్లాడుకున్నాము. తెల్లవారుజామున అవ్వటం వల్ల వాతావరణం చాలా బాగుంది చూడటానికి. మొత్తం మేము పన్నెండు మందిమి వెళ్ళాము. చూడండి, తిరుత్తని వచ్చేసింది. తిరుపతి నుంచి తిరుత్తని ఒకటిన్నర గంట ప్రయాణం. ఇంకా తిరుత్తని వచ్చిన తర్వాత స్వామివారు కొండపైన కొలువై ఉంటారు. మరి కొండపైకి వెళ్ళాలంటే నడుచుకుంటూ వెళ్ళాలి, లేకపోతే ఆటో అవైలబిలిటీ కూడా ఉంది. మేము మూడు నాలుగు ప్రదేశాలు ఒకే రోజు చూడటానికి ప్లాన్ చేసుకున్నాం కదా, అందుకని చెప్పని ఆటోలో కొండపైకి వెళ్ళటానికి బయలుదేరాము. అక్కడికి వెళ్ళగానే అక్కడ లభించే ఉసిరికాయలు, జాంకాయలు, మామిడికాయలు, పిల్లలు ఆడుకునే బొమ్మలు, పువ్వులు ఇలా అన్నీ కనువిందు చేశాయి. స్వామివారి గుడి చాలా విశిష్టమైనది. అలాగే సుబ్రహ్మణ్య స్వామివారు ఇక్కడ వల్లి దేవసేన సమేతంగా కొలువై ఉంటారు. అలాగే ఇక్కడ శివలింగం కూడా కొలువై ఉంటుంది. ఎత్తైన ప్రదేశంలో గుడి ఉండటం వల్ల ఆహ్లాదకరమైన వాతావరణంతో చాలా ఆనందంగా ఉంటుంది చూడటానికి. అలాగే ఇక్కడ ఉప్పు మిరియాలతో ఎందుకో చాలామంది దిష్టి తీయించుకోవటం నేను చూశాను. నాకెందుకో అర్థం కాలేదు, కానీ మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నాను. మేము కొండపైకి వెళ్ళేటప్పటికి దగ్గర దగ్గరగా ప్రొద్దున ఏడు గంటలు అయ్యింది. ఆ రోజు ఆదివారం కావటం వల్ల ఏమో క్యూ లైన్లోకి దర్శనానికి వెళ్ళి నించుంటే రష్ అయితే ఫుల్గా ఉందండి.
ఇది గుడి లోపల విజువల్స్ కొంతవరకు షూట్ చేసుకోవడానికి అలో చేశారు. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. నిజంగా ఎంత హ్యాపీ అనిపించిందో స్వామివారిని చూడటము. ఇక్కడ స్వామివారి దర్శనం అనేది జన్మ జన్మల పుణ్యఫలం అండి. ఎవరికైతే పిల్లలు లేకుండా ఉంటారో, అలాగే కళ్యాణం అనేది లేటుగా అవుతుందో వాళ్ళు ఇక్కడ మార్నింగ్ ఆరు గంటలకి అలాగే ఈవినింగ్ ఆరు గంటలకి జరిగే అభిషేకంలో పాల్గొన్నారంటే వాళ్ళకి తప్పనిసరిగా అనుకున్న పనులన్నీ జరుగుతాయి, కళ్యాణం జరుగుతుంది, అలాగే పిల్లలు కూడా త్వరగానే పుడతారు. మా ఇంట్లో జరిగిన పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి. ఎందుకంటే మా ఇంట్లో కూడా పెళ్ళి చాలా లేట్ అవుతున్నప్పుడు ఇక్కడికి వచ్చి అభిషేకం చేయించుకుంటే వెంటనే నెల లోపల మా ఇంట్లో వాళ్ళకి పెళ్ళి జరిగింది. అందుకనే మీకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుందని షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చాయి ఈ ముద్ర చూడగానే. ఇవి మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. స్కూల్ డేస్లో వేయించుకునే వాళ్ళం, చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం. కానీ ఇప్పుడేంటంటే ఈ ముద్రలు వేయించుకుంటే ఆ కలర్ అనేది కాసేపటికే పోయిందండి. అన్నీ కూడా కంటామినేట్ అయినట్టే ఇది కూడా కంటామినేట్ అయిపోయిందేమో అనిపించింది నాకైతే. ఇంకా అక్కడైతే ఒక వానరం కనిపించింది. కాసేపు దాన్ని చూసి మా పిల్లలైతే ఎంజాయ్ చేశారు. చూడండి వ్యూ అనేది గుడి పైనుంచి ఎంత బాగుందో చూడటానికి. ఇంకా ఇక్కడ ఏదైనా కోరిక అనుకుంటే నెరవేరితే స్వామివారికి ఇలాగా కావళ్లను సమర్పించి వారి మొక్కుబడి తీర్చుకుంటున్నారు. ఇంకక్కడి నుంచి మేము కంచికి బయలుదేరాము. తిరుత్తని నుంచి కంచి ఒకటిన్నర గంట ప్రయాణం. కంచి మూడు భాగాలుగా ఉంటుంది. శివకంచి, అలాగే కంచి కామాక్షి అమ్మవారి గుడి, ఇంకా విష్ణు కంచి. మొదటగా మేము శివకంచికి వెళ్ళాము. శివకంచి రీమోడలింగ్ చేస్తున్నారు. గుడి లోపలికి వెళ్ళగానే నందీశ్వరుని దర్శనం అయ్యింది. స్వామివారికి దండం పెట్టుకొని అలా లోపలికి వెళ్తుంటే అక్కడ ఆహ్లాదకరమైన కోనేరు కనపడింది. కాసేపు అలా నించొని కోనేరుని వీక్షించిన తర్వాత లోపలికి వెళ్ళాము. శివకంచి గురించి అక్కడ పూజారి గారు మాతో వివరించిన విషయాలు ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. శివకంచిలో ఉన్న శివలింగం అనేది పార్వతి అమ్మవారు ప్రతిష్టాపన చేసింది. ఆ శివలింగం అమ్మవారు స్వయంగా మట్టితో తయారు చేసి రోజు కూడా స్వామివారిని అభిషేకాలతో పూలతో పూజించేదట. స్వామివారిని అమ్మవారిని దర్శించుకోవటం చాలా ఆనందమేసింది. ఇక్కడ శివలింగం కనిపిస్తుంది కదా, ఇక్కడున్న పూజారి గారు మాకొక విశిష్టమైన విషయాన్ని చెప్పారు. అదేంటంటే శివలింగం దగ్గర నుంచి స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్తే మామిడి చెట్టు కనిపిస్తుంది. ఈ మామిడి చెట్టు అనేది మేము రెండేళ్ల క్రితం వచ్చినప్పుడు కూడా చూడలేదు. ఈ మామిడి చెట్టు వయస్సు మూడు వేల ఐదు వందల సంవత్సరాలు. ఈ చెట్టు కింద స్వయంగా కామాక్షి అమ్మవారు స్వామివారి కోసం తపస్సు చేశారట. ఈ చెట్టు నాలుగు కొమ్మలు నాలుగు రకాల మామిడి పళ్ళను ఇస్తుంది. చూడండి, దీని గురించి ఇన్ఫర్మేషన్ అన్ని లాంగ్వేజెస్లో ఉంది, ఒక్కసారి చదవండి. అలాగే ఈ చెట్టుకి ఊయల కడితే పిల్లలు కలగని వారికి త్వరగా పిల్లలు కలుగుతారు. ఈ మామిడి చెట్టుని తాకి చుట్టూ కనుక ప్రదక్షిణ చేశారంటే మీరు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. నేనైతే ఈ చెట్టును తాకి స్వామివారికి అమ్మవారికి దండం పెట్టుకున్నానండి. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా బయట అయితే మారేడు పళ్ళతో నిండుగా ఉన్న మారేడు చెట్టు కనపడింది. మారేడు ఫలాలన్నా మారేడు ఆకన్నా చెట్టన్నా కూడా శివయ్యకి చాలా ఇష్టం కదా. ఇక్కడైతే స్వామివారి ఊరేగింపుకు సంబంధించిన వస్తువులన్నీ కూడా ఇలాగ భద్రపరిచారు. చాలా పురాతనమైన కట్టడాలండి ఇవన్నీ కూడా. అక్కడి నుంచి అయితే మేము కామాక్షి అమ్మవారి గుడికి బయలుదేరాము. కామాక్షి అమ్మవారి గుడికి వెళ్ళటానికి అక్కడ ఆటో సదుపాయం ఉంది, లేదా మనం నడిచైనా వెళ్ళవచ్చు. మేమందరం అయితే నడుచుకుంటూ వెళ్తుంటే అమ్మవారు ఫోటో రూపంలో మాకు ఈ విధంగా దర్శనమిచ్చారు. చాలా సంతోషం అనిపించింది అమ్మవారిని ఫోటో రూపంలో దర్శించుకోవటం. కామాక్షి అమ్మవారి గుడి అనేది భారతదేశానికి నాభి స్థానంలో ఉంది, అంటే మధ్యలో ఉందట. అమ్మవారిని దర్శించుకోవటం మాత్రం నిజంగా జన్మ జన్మల అదృష్టం. లోపలికి వెళ్ళగానే ముందు విఘ్నేశ్వరుడు దర్శనమిచ్చాడు. అమ్మవారిని దర్శించుకున్నాము. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. ఇక్కడ నాకు జరిగిన ఒక ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను. నేను పోయినసారి కంచి వెళ్ళినప్పుడు కామాక్షి అమ్మవారి గుడి అనేది క్లోజ్ చేసి ఉంది. ఎందుకంటే ఆ రోజు పౌర్ణమి అవటం వల్ల. నేనైతే తొమ్మిది ఫలాలు అమ్మవారికి ఇవ్వటానికి తీసుకువెళ్ళాను. నేను వెళ్తున్నప్పుడు ఒక ఆవిడ నాకు ఇవ్వమ్మా, ఏదో ఒకటి ఇవ్వమ్మా అని అడిగింది. నేను దర్శనానికి వెళ్తున్నాను అని చెప్పని ముందుకు వెళ్ళిపోయాను. చాలా బాధ అనిపించింది దర్శనం దొరకలేదని. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత కళ్ళ మీద నీళ్ళు పెట్టుకున్నాను, అమ్మ ఎందుకమ్మా దర్శనం ఇవ్వలేదు అని. మళ్ళీ బయలుదేరి వెళ్తుంటే మళ్ళీ ఆవిడే, అమ్మ నాకేదో ఒకటి ఇవ్వమ్మా, ఏదో ఒకటి ఇవ్వమ్మా అంటే ఇవిగో ఈ కాయలు తీసుకో అని చెప్పని ఇచ్చేసేసాను. తర్వాత సాయంత్రం నాలుగింటికి దర్శనం ఉంటుంది అంటే మళ్ళీ వచ్చాము దర్శనం చేసుకోవటానికి. ఒకసారి దర్శించుకుంటే అమ్మవారిని అసలు నాకేమీ అర్థం కాలేదండి, అంత హ్యాపీ అనిపించింది. మళ్ళీ బయటికి వచ్చాను. వస్తే అక్కడ నించున్న వాళ్ళు మరి మేము ఎవరు అనుకున్నారో ఏమో, మళ్ళీ వెళ్ళండి అమ్మా దర్శనానికి అని పంపించారు. ఇంకా తర్వాత వెళ్ళిన క్యూ అనేది దగ్గరగా చూపించే క్యూ, అంటే విఐపీస్ అనమాట. పొరపాటున మమ్మల్ని పంపారేమో. అసలు అక్కడికి వెళ్ళి అమ్మవారిని చూసి దగ్గరగా చూసి ఎంత సంతోషపడిపోయానోనండి. నేనెక్కడో చాగంటి గారి ప్రవచనాల్లో విన్నాను, తొమ్మిది ఫలాలు కనుక తీసుకువెళ్ళి తొమ్మిది ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి ఆ ఫలాలను సమర్పించి కామాక్షి అమ్మని ఏం అడిగినా కూడా నెరవేరుతుంది అని. అయితే ఆ రోజు జరిగింది నాకు అర్థం కాలేదు, కానీ తర్వాత ఆలోచించుకుంటే అమ్మవారే ఆవిడ రూపంలో వచ్చి నా దగ్గర తొమ్మిది ఫలాలు తీసుకొని నన్ను దయతో ఆశీర్వదించిందేమో అని నాకు అనిపించింది. ఈ విషయాన్ని నేను ఎప్పుడు తలుచుకున్నా కూడా నా కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అలాగే అమ్మ దయ ఇంతగా ఉంటుందా అని అనిపిస్తుంది. అమ్మవారు కళ్ళల్లో మెదులుతుంది. నాకెందుకో మీతో ఈ విషయాన్ని షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకున్నాను. మీకు కూడా ఇలాంటి అమ్మవారికి సంబంధించిన ఆధ్యాత్మిక అనుభూతులు ఉంటే డెఫినెట్గా కామెంట్ చేయండి. ఇది రెండోసారి నేను కంచి చూడటం, కానీ మొదటిసారి కంచిలో అమ్మవారిని చూసిందే నాకు ఇప్పటికి కూడా గుర్తొస్తుంది. అంత అనుభూతికి లోనయ్యే దర్శనాన్ని అమ్మవారు నాకు దయతో లభింపచేసింది. ఇంకా అమ్మవారి గుడి దగ్గర నుంచి విష్ణు కంచికైతే వచ్చాము. విష్ణు కంచిలో మొదటిగా నరసింహస్వామిని దర్శనం చేసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి ఇలాగా మెట్లు పైకి ఎక్కితే వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుందండి. స్వామివారైతే అచ్చం మనకి తిరుమలలో ఎలా ఉంటారో అంత పెద్దగా అంత నిండుగా చాలా బాగా దర్శనమిస్తారు. ఒక్క క్షణం మనం తిరుమలలో ఉన్నట్టే అనిపిస్తుంది. అక్కడి నుంచి బంగారు బల్లి, వెండి బల్లి అందరినీ తాకే విధంగా దర్శనానికి ఏర్పాటు చేశారు. బంగారు బల్లి, వెండి బల్లిని తాకి మనం దండం పెట్టుకోవటం వల్ల ఎప్పుడైనా బల్లి మన మీద పడ్డా కూడా ఆ దోషాలు అనేవి మనకి అంటకుండా ఉంటాయి. వెనకటి రోజుల్లో అయితే ఎవరి మీదైనా బల్లి కనుక పడితే బంగారు బల్లి, వెండి బల్లి తాకిన వాళ్ళని పట్టుకునే వాళ్ళంట. లేకపోతే చెవికి బంగారం ఉంటే పట్టుకోమనేవాళ్ళు. అది బంగారు బల్లి, వెండి బల్లి విశిష్టత. ఇంకా గుడి అయితే చాలా సువిశాలంగా చాలా పెద్దగా ఉంటుందండి. ఇక్కడ చూడండి, గోపురాలైతే చాలా ఎత్తులో కట్టారు. చూడటానికి చాలా ఆనందంగా ఆహ్లాదంగా అనిపించింది. స్వామివారి ఉత్సవానికి సంబంధించిన పల్లకి, ఊరేగింపు వస్తువులు కూడా అన్నీ ఉన్నాయి. అక్కడి నుంచి మేము ఇంకా అరుణాచలం వెళ్ళటానికి బయలుదేరాము.
కంచి నుంచి మేము బయలుదేరేటప్పటికి దగ్గర దగ్గరగా నాలుగు గంటల సమయం అయిందండి. అక్కడి నుంచి అరుణాచలం వెళ్ళేటప్పటికి కరెక్ట్గా సూర్యుడు అస్తమిస్తున్నాడు. చూడటానికి వాతావరణం అనేది చాలా ఆహ్లాదకరంగా ఉంది. అలాగే మేము అరుణాచలం వెళ్ళేటప్పటికి దగ్గర దగ్గరగా ఆరు గంటల సమయం అయితే అయ్యింది. మేము అక్కడ ఉండటానికి ముందుగానే ఆన్లైన్లో రూమ్స్ అనేవి శివ సన్నిధిలో బుక్ చేసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి తాళాలు కలెక్ట్ చేసుకుందామని చెప్పని వెళ్ళాము. అలా వెళ్ళగానే లోపల దసరా నవరాత్రులు అవ్వటం వల్ల ఇక్కడ అమ్మవారిని చక్కగా అలంకరించి పీఠం ఏర్పాటు చేసి పూజించుకుంటున్నారు. ఈ దృశ్యం చూడంగానే నాకైతే చాలా సంతోషం వేసిందండి. ఇంకా అమ్మవారికి దండం పెట్టుకొని చక్కగా అక్కడ కూర్చొని కాసేపు వాళ్ళందరూ లలితా సహస్ర పారాయణం చేస్తుంటే దాంట్లో మేము కూడా ఒక భాగమయ్యి అమ్మవారి పూజ అయిపోయిందాకా కూడా అక్కడే కూర్చొని చక్కగా అమ్మని ధ్యానించుకున్నాము. అరుణాచలం రాగానే ఇలాగ అమ్మ దర్శనం అవ్వటం అనేది ఆనందం అనిపించింది. ఇంకా అక్కడి నుంచి అందరం ఫ్రెష్ అప్ అయ్యి భోజనాలకి వెళ్ళాము. చూడండి, అన్నపూర్ణాదేవి దగ్గర నుంచి స్వామివారు భిక్ష తీసుకున్న దృశ్యం అనేది ఇక్కడ ఏర్పాటు చేశారు. చాలా సంతోషం అనిపించిందండి. భోజనం అయితే చాలా బాగా పెట్టారండి. చాలా క్లీన్గా హైజెనిక్గా ఉంది. ఇంకా ఆ రోజుటి భోజనం అయితే ముగించిన తర్వాత రాత్రికి చక్కగా అందరం నిద్రపోయాము. పొద్దున్నే లెగిసి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి రమణ మహర్షి ఆశ్రమానికి అందరం కూడా బయలుదేరాము. రమణ మహర్షి ఆశ్రమం అనేది శివ సన్నిధికి నడిచే అంత దారిలోనే ఉంటుంది. అంటే అక్కడ ఆ బారుకి కొంచెం ముందుకెళ్ళి రోడ్ క్రాస్ చేస్తే మాకు ఆశ్రమం అనేది వస్తుందండి. రమణ మహర్షి ఆశ్రమం గురించి ఎంతోమంది ఎన్నో చెప్తే నేను విన్నాను. కానీ ఆశ్రమం లోపలికి వెళితే కానీ ఆ ప్రశాంత వాతావరణం, ఆ ఆధ్యాత్మికత భావన అనేది నాకు అర్థం కాలేదు. ఎంత ప్రశాంతంగా ఉందోనండి, ఏదో ఒక కొత్త లోకంలోకి వెళ్ళినట్టు అనిపించింది. ఇంకా ఆశ్రమంలోకి వెళ్ళిన తర్వాత మేము మొదటిగా ఎక్స్పీరియన్స్ చేసిన ఒక విషయం చెప్తాను. అక్కడ తలుపులన్నీ మూసేసి కర్టన్ క్లోజ్ చేసి ఉంది. ఒక పెద్ద హాల్ ఉంది. మేమందరం వెళ్ళి అక్కడ కూర్చున్నాము. మాతో పాటు చాలామంది ఫారినర్స్ కూడా చాలా ఒబీడియంట్గా కూర్చొని ఉన్నారు. మేము కూడా సైలెంట్గా అలాగే కూర్చున్నాం. తర్వాత ఆ కర్టెన్ ఓపెన్ చేసి చూపించారు. ఏంటంటే నవరాత్రులు అవ్వటం వల్ల అమ్మవారికి అలంకరణ చేసి హారతిచ్చారు.
అది చూసి చాలా సంతోషం అనిపించిందండి. రమణ మహర్షి ఆశ్రమంలో నేను గమనించింది ఏంటంటే, ఏదో ఒక ప్రశాంతమైన భావన అనేది మనలో కలుగుతుంది. అలాగే ఆధ్యాత్మికత చింతన కూడా మనం కూడా చేయాలి అని మనకి అనిపిస్తుంది. అలాగే మౌనంగా కాసేపు కూర్చుందామా అని కూడా నాకు అనిపించి చాలాసేపు అలా ధ్యానం చేసుకుంటూ కూర్చున్నాను. ఇక్కడ మనుషులకే కాదండి, చనిపోయిన జంతువులను కూడా ప్రేమించి రమణ మహర్షి గారు ఇలా విగ్రహాలు ఏర్పాటు చేశారు. నిజంగా ఇది మనం నేర్చుకోవాల్సిన విషయం అని అనిపించింది నాకు. ఇంకా అక్కడ అలా తిరుగుతూ ఉంటే నెమలి కనిపించిందండి. ఆ నెమలిని చూసి చాలా ఆహ్లాదంగా సంతోషంగా అనిపించింది. కాసేపు ఆ వాతావరణంలో గడిపిన తర్వాత మా పిల్లలు, మా పిన్ని వాళ్ళ పిల్లలు ఏమన్నారంటే, ఇక్కడ ఏదైనా ఉద్యోగం దొరికితే బాగుండు, ఇక్కడే ఉండిపోవచ్చు అన్నారు. అంత ప్రశాంతంగా ఉందండి ఆ వాతావరణం. చిన్నపిల్లలకు కూడా అర్థమైందంటే ఇంకా మనలాంటి వాళ్ళకి ఎంత ఆధ్యాత్మికత భావన, ఎంత ప్రశాంతతని ఇస్తుందో మీరే అర్థం చేసుకోండి. మీకు కుదిరితే అరుణాచలం వెళ్తే రమణ మహర్షి ఆశ్రమానికి అస్సలు వెళ్లకుండా ఉండకండి. ఇంకా అక్కడి నుంచి అయితే మేము అరుణాచలేశ్వరుణ్ణి దర్శించుకోవటానికి బయలుదేరాము. అరుణాచలేశ్వరుణ్ణి దర్శించుకునే కన్నా ముందు గిరి ప్రదక్షిణ చేద్దామనుకున్నాము. మళ్ళీ గిరి ప్రదక్షిణ మధ్యాహ్నం మొదలెడితే సాయంత్రానికి ఎనిమిదింటికి గుడి క్లోజ్ చేస్తారని చెప్పని ముందుగా స్వామివారిని దర్శించుకోవటానికి బయలుదేరి వెళ్ళాము. స్వామివారి గుడిలో కోనేరు ఇలాగా ఉంది. ఆ కోనేరు అనేది చాలా పచ్చగా ఆహ్లాదకరంగా ఉందండి. స్వామివారి గుడికి మొత్తం కూడా నాలుగు వైపులా నాలుగు రకాల గోపురాలు ఉంటాయి. రాజగోపురం అనేది మెయిన్ గోపురం అండి. చూడండి, ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం అనేది మనకి కనపడుతుంది. నందీశ్వరుడికి చక్కగా దండం పెట్టుకున్నాము. తర్వాత ఇక్కడ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు. స్వామివారిని కూడా దర్శించుకొని దండం పెట్టుకున్నాము. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. మేము దర్శనానికి ఒక క్యూలో నించున్నాము. అయితే ఒకతను వచ్చి మమ్మల్ని ఆ పక్క క్యూలోకి వెళ్ళండి అమ్మా అన్నారు. అంటే మేము సరేలే అని చెప్పని పక్క క్యూలోకి వెళ్ళాము. తీరా చూస్తే స్వామివారి దర్శనం చాలా దగ్గరగా జరిగింది. ఎందుకో తెలీదు, ఆయన ఎవరో స్వామివారు పంపించినట్టుగా వచ్చి ఆ క్యూలోకి పంపటం వల్ల స్వామివారిని చాలా దగ్గరగా దర్శించుకునే భాగ్యం అనేది మాకు కలిగింది. అదంతా కూడా స్వామివారి దయేనేమో అని చెప్పని మాకు అనిపించింది. ఇదేనండి మొదటిసారి నేనైతే అరుణాచలం దర్శించుకోవటం. స్వామివారిని దర్శించుకోవటం చాలా సంతోషం అనిపించింది. ఇంకా తర్వాత అలా బయటకు వస్తే ఇక్కడ వేయి స్తంభాల గుడి ఉంది. ఇది చాలామందికి తెలియదండి. గుడి బయటకు వచ్చే దారిలో మధ్యలో ఉంటుంది. చక్కగా అక్కడ కూడా స్వామివారి ఫోటో అది పెట్టారు. అక్కడ కూడా స్వామివారిని దర్శించుకొని దండం పెట్టుకున్నాము. అలాగే గుడి లోపల మనకి ప్రతిరోజు కూడా అన్నదానం అనేది ఏర్పాటు ఉంటుందండి. ఎవరైనా ఒకవేళ భోజనం చేయదలుచుకుంటే అక్కడ రాసి ఉంటుంది అన్నదానం ఎక్కడ జరుగుతుంది ఏంటి అని చెప్పని. ఆ క్యూ లైన్లో కనుక మీరు వెళ్ళారంటే మీరు ఫ్రీగా భోజనం అనేది చేయవచ్చు. ఇంక మేము గిరి ప్రదక్షిణం అనేది వినాయక స్వామి గుడి దగ్గర నుంచి స్టార్ట్ చేశాము. ఎవరైనా సరే ఇక్కడి నుంచే స్టార్ట్ చేస్తారండి. ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి ఇంకా నడుచుకుంటూ వెళుతున్నాము. గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి అని ఇలా బోర్డు అయితే ఏర్పాటు చేశారు. మనం ఇది స్క్రీన్ షాట్ తీసుకొని దాని ప్రకారంగా మనకి తెలియకపోయినా చూసుకొని నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇంకా గిరి ప్రదక్షిణం అనేది చాలా కష్టంగా ఉంటుందేమో, అస్సలు చేయలేమేమో అని చెప్పని మేము అనుకున్నాము. కానీ స్వామివారి దయ వల్ల చాలా హ్యాపీగా అక్కడక్కడ కొంతసేపు ఆగినా కూడా మొత్తానికి సక్సెస్ఫుల్గా గిరి ప్రదక్షిణం చేయగలిగాము. మొత్తం కూడా ఎనిమిది లింగాలు అనేవి మనం గిరి ప్రదక్షిణంలో దర్శించుకుంటామండి. అగ్నిలింగం, యమలింగం, ఈశాన్యలింగం ఇలాగనమాట. ఇంకా మేమైతే ఈవినింగ్ త్రీ థర్టీకి అలాగా గిరి ప్రదక్షిణ మొదలుపెట్టాము. ఐదు ఆ ప్రాంతంలో ఒక చోటకు వచ్చేటప్పటికి ఇలాగా మొలకొచ్చి కొబ్బరికాయలు అనేవి అమ్ముతున్నారు. సరే టేస్ట్ చేద్దామని చెప్పని ఒక కాయ తీసుకుంటే ముప్పై రూపాయలు అన్నారండి. సరే అందరం తలా ఒక ముక్క తిని బాగుంది అనుకొని ఇంకా అలాగా ముందుకు వెళ్తే బాబాగారి గుడి ధ్యాన మందిరం వచ్చింది. స్వామివారికి కూడా దండం పెట్టుకొని ఇంకా అలాగా వెళ్తూ ఉంటే అమ్మవారి గుడి కనిపించింది. దసరా నవరాత్రులు అవటం వల్ల అమ్మవారికి అలంకరణ చాలా బాగా చేశారు. ఇంకా ముందరికి వెళితే ఇట్లాగా వెంకటేశ్వర స్వామివారి పెద్ద విగ్రహం అనేది కనపడింది. స్వామివారిని దర్శించుకొని అలా ముందుకు వెళ్ళిన తర్వాత అందరం అలసిపోయామని చెప్పని కాసేపు ఆగి కాఫీ తాగుదామంటే ఇలా ఇత్తడి గిన్నె ఇత్తడి గ్లాస్లో ఇచ్చారు. ఇదేదో డిఫరెంట్గా అనిపించిందండి, కానీ కాఫీ టేస్ట్ మాత్రం బాగుంది. ఇంకా అక్కడి నుంచి ముందుకు వెళ్తే అమ్మవారు కనిపించారు. కుబేరలింగానికి కుడిపక్కగా మోక్ష మార్గం ఉంటుంది. మోక్ష మార్గంలో నుంచి కనుక బయటకు వచ్చామంటే తల్లి గర్భంలో నుంచి వచ్చినట్టే అనిపిస్తుంది, మరు జన్మ ఉండదు. మీరు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా చూడండి. ఇంకా ఇది వరుణలింగం. ఇట్లాగా అన్ని లింగాలను కూడా మేము చక్కగా దర్శించుకున్నాము. వరుణలింగం తర్వాత సూర్యలింగం ఉంది. సూర్యలింగ ద్వారం అనేది ఎంత తక్కువ ఎత్తు ఉన్న వాళ్ళైనా వంగి వెళ్ళేంత చిన్న ద్వారం ఉంటుందండి. ఇంకక్కడ కూడా స్వామివారిని దర్శించుకున్నాము.
అరుణాచలంలో అడుగడుగునా కూడా గుళ్ళే ఉంటాయండి. నడిచి వెళ్ళే వాళ్ళకి ఎక్కువగా గుళ్ళు కనపడతాయి. ఆటోలో వెళ్తే మాత్రం అన్ని కనపడవు. ఇక్కడ ఒక గుడిలో ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు రకాల శివలింగాలు ఏర్పాటు చేశారు. అలాగే అమ్మవారి విగ్రహాన్ని కూడా ఇలా ఏర్పాటు చేశారు. అలా ముందుకు వెళుతూ ఉంటే ఇక్కడైతే చాలామంది ఫొటోస్ దిగుతున్నారండి, బాగుందని చెప్పని. లాస్ట్కి ఈశాన్యలింగం దగ్గరికి వచ్చాము. ఈశాన్యలింగం అంటే ఎనిమిదవ లింగం. ఇంకా అక్కడితో మన ప్రదక్షిణ చాలా వరకు పూర్తయినట్టే. ఇక్కడ ప్రదక్షిణ పూర్తి చేసుకున్న సందర్భంగా అందరూ కూడా స్వామివారికి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి మొక్కుబడిని తీర్చుకుంటున్నారు. నేను కూడా నా గిరి ప్రదక్షిణ పూర్తయిందని ఇలాగా ఒత్తులు వెలిగించి స్వామివారిని దర్శించుకొని చక్కగా దండం పెట్టుకున్నాను. మా పూర్వను నేను కూడా వెలిగిస్తానమ్మా అన్నాడు. సరే వెలిగించు అని చెప్పానంటే వాడు కూడా ఒక మూడు వందల అరవై ఐదు ఒత్తులు తీసుకువచ్చి వెలిగించి స్వామివారికి హారతి అంటండి అలా చూపించి దండం పెట్టుకుంటున్నాడు. కల్మషం లేని మనస్సుతో పిల్లలు చేసే ప్రతి పనిని కూడా స్వామివారు ఆశీర్వదిస్తారని నాకు అనిపించింది. ఇంకా దసరా నవరాత్రులు అవ్వటం వల్ల అక్కడి నుంచి ముందుకు వెళుతుంటే బొమ్మల కొలువు అనేది ఏర్పాటు చేశారు. మన వైపు తక్కువ కానీ కర్ణాటక, తమిళనాడు అటువైపు బొమ్మల కొలువు అనేది దసరా అప్పుడు ఇట్లాగా ఏర్పాటు చేస్తారు. రకరకాల అమ్మవారి విగ్రహాలు, కృష్ణయ్య, అలాగే నారాయణ స్వామి, ఇంకా పార్వతీమాత, సరస్వతీదేవి, సుబ్రహ్మణ్య స్వామి, ఇలా అన్ని రకాల బొమ్మలు ఒకే చోట కొలువై ఉంటే చూసి మా పిల్లలైతే భలే హ్యాపీగా ఫీల్ అయ్యారండి. నాకు కూడా చూడటానికి చాలా సంతోషం అనిపించింది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇంక అక్కడి నుంచి ముందుకు వెళుతుంటే కొబ్బరి చిప్పల్లో దీపారాజన చేసి ఇలాగా అరిటాకులో బియ్యం పోసి అలంకరణ చేసి దీపాలు వెలిగించారు. ఈ అమ్మవారి గుడి వారాహి అమ్మవారి గుడి అండి. మేము వెళ్ళిన టయానికి వారాహి అమ్మవారికి అభిషేకం అనేది జరుగుతుంది. గిరి ప్రదక్షిణ అనేది రాజగోపురం దగ్గరికి వస్తే మనకి పూర్తయినట్టు లెక్కండి. ఇంకా అక్కడి నుంచి రూమ్ దగ్గరికి వచ్చినాక మళ్ళీ మేమందరం కూడా భోజనాలు అయ్యి చేసాము. ఇంకా ఆ రోజుకి రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఆటోలో గిరి ప్రదక్షిణకి వెళ్ళటానికి మేమందరం కూడా రెడీ అయ్యాము. చూడండి, రూమ్స్ మీకు లోపల షూట్ చేయడం కుదరక నేను చూపించట్లేదు, బయట నుంచి ఇలాగా ఉంటాయి. ఇంకా ఆ రోజు మార్నింగ్ అయితే ఉప్మా, పెరుగన్నం, అలాగే పచ్చడి పెట్టారు. అవన్నీ కూడా చక్కగా తిని టీ కూడా అవైలబుల్గా ఉందండి. బాగున్నాయి రూమ్స్ అయితే, కొంచెం కాస్ట్ అనిపించింది మాకు. ఆటోలో గిరి ప్రదక్షిణ చేయటానికి ఒక మనిషికి వంద రూపాయల చొప్పున తీసుకుంటున్నారు. ఎనిమిది లింగాలను కూడా ప్రతి చోట చక్కగా ఆపి మనకి దర్శనం చేయిస్తారు. ఎవరైనా నడవలేని వాళ్ళు, పెద్దవాళ్ళు, పేషెంట్స్ ఉంటే ఇలాగ ఆటోలో గిరి ప్రదక్షిణ చేసుకోవచ్చు. అలాగే అక్కడి నుంచి మేము మళ్ళీ స్వామివారిని దర్శించుకోవడానికి గుడికైతే వచ్చామండి. ఈసారి స్వామివారు మాకు నిజరూప దర్శనంలో దర్శనమిచ్చారు. స్వామివారికి అభిషేకం జరుగుతుంది, మేము దర్శించుకున్నాము. ఇంకా రూమ్కి వచ్చినాక అందరం కూడా ఫ్రెష్ అప్ అయ్యి అక్కడి నుంచి వేలూరు అంటే గోల్డెన్ టెంపుల్కి వెళ్ళటానికి అన్నీ కూడా ప్యాకప్ చేసుకొని రెడీ అయ్యాము. ఇంకా అక్కడి నుంచి మేము మధ్యాహ్నం మూడు గంటలప్పుడు బయలుదేరామండి. మేము వేలూరు వెళ్ళేటప్పటికి దగ్గర దగ్గరగా సాయంత్రం సమయం అయ్యింది. చూడండి, క్లైమేట్ అనేది ఈవినింగ్ కాబట్టి చాలా బాగుంది. అక్కడికి వెళ్ళగానే ఒక రెయిన్బో కనపడింది. ఆ ఇంద్రధనుస్సును చూసి కాసేపు చిన్నపిల్లనైపోయాను నేనైతే. చాలా సంతోషం అనిపించింది. గోల్డెన్ టెంపుల్లో దర్శనం టైమింగ్స్ ఇవ్వండి. ఇవన్నీ ఫ్రీ దర్శనానికి. ఒకవేళ మీరు మధ్యలో దర్శనానికి వెళ్ళదలుచుకుంటే టికెట్ తీసుకొని వెళ్ళాలి. మేము వెళ్ళేటప్పటికి సాయంత్రం ఐదు గంటలు ఆ టైం అయ్యింది. సో మేము టికెట్ తీసుకొని వెళ్ళాము. అలా టికెట్ తీసుకొని కనుక దర్శనానికి వెళ్ళారంటే త్వరగానే దర్శనం అవుతుంది, అంటే ఒక గంట లోపల అయిపోతుందండి. నేను ఈ గుడి ఇది రెండోసారి అండి చూడటం. ఈ గుడి ఎలా ఉంటుందంటే స్టార్ లాగా ఉంటుంది. స్టార్ లాంటి దాంట్లోనే మనల్ని క్యూలో నడిపిస్తారు. అమ్మవారు స్టార్ మధ్యలో ఉంటారు. చుట్టూ కూడా నీళ్లుంటాయి. అమ్మవారు మధ్యలో గుడి లోపల బంగారు విగ్రహం రూపంలో మనకి కొలువై కనిపిస్తారు. ఇక్కడ మీకు గుడి బయట విఘ్నేశ్వర స్వామి ఇలా కొలువై ఉన్నారు. ఇంకా అమ్మవారిని అభిషేకించుకోవటానికి అందరికీ కూడా చక్కగా ఏర్పాటు చేశారు. టికెట్ కనుక తీసుకున్నారంటే చక్కగా అమ్మవారిని మనమే స్వయంగా అభిషేకం చేయొచ్చు. ఇంకా తర్వాత వాళ్ళు ప్రసాదాలు అవి దానికి సంబంధించినవి ఇస్తారు. అవి తీసుకొని మనం బయటికి రావచ్చు. అమ్మవారి గుడి అనేది మొత్తం కూడా గోల్డ్ తోటే ఉంటుంది. నీళ్ళల్లో అమ్మవారి గుడి కాంతులు పడుతూ చూడటానికి చాలా బాగుంటుంది. అలాగే అమ్మవారు కూడా చాలా చక్కగా ఉంటారండి. తప్పనిసరిగా దర్శించుకోవాల్సిన గుళ్ళల్లో ఈ గోల్డెన్ టెంపుల్ కూడా ఒకటి. ఇంకా అక్కడి నుంచి అయితే కాట్పాడి వచ్చాము. రాత్రిపూట పదింటికి ట్రైన్ ఎక్కితే మార్నింగ్ కల్లా కూడా గుంటూరు చేరుకున్నాము. మొత్తం మా తమిళనాడు టూర్ అంటే విష్ణు కంచి, శివకంచి, కంచి కామాక్షి అమ్మవారి గురించిన విశేషాలు, అలాగే తిరుత్తని సుబ్రహ్మణ్య స్వామి, రమణ మహర్షి ఆశ్రమంలో నాకు హ్యాపీ అనిపించిన విషయాలు, ఇంకా అరుణాచలేశ్వరుని దర్శించుకున్న విశేషాలు అన్నీ కూడా మీతో ఇలా షేర్ చేసుకోవడం నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపించిందా? అలాగే ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. అలాగే మీరు ఈ వీడియో చూసి ఎలా ఫీల్ అయ్యారో కూడా కామెంట్ చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, అలాగే మంచి మంచి వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను.